హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మనం మార్నింగ్ ఫస్ట్ మిషన్ స్టార్ట్ చేసే ముందు దీనికి కంపల్సరీ ఆయిలింగ్ అని చేయాలి. ఆయిలింగ్ ఎలా చేయాలో చెప్తాను. చాలా మంది ఏం చేస్తారంటే బాబిని అలాగే ఉంచి ఆయిల్ చేస్తారు. బాబిని అస్సలు ఉంచొద్దు, మళ్ళీ పాదం కూడా కింద ఉంచొద్దు, పైకి లేపట్టాలి. పండ్ల దగ్గర కంపల్సరీ ఇవన్నీ ఉంటాయి కదా, దీంట్లో లోపలికి పోయే వరకు మనకి ఇక్కడికి వెళ్ళి వేసుకోవడానికి వీలు లేదు కాబట్టి ఇక్కడ హోలు ఈ వీటిలో వేసుకోవాలి. తర్వాత ఈ హోల్స్ అని కంపల్సరీ ఈ చిన్న చిన్న హోల్ ఒక్కొక్క డ్రాప్ డైలీ మనం ఎలాగైతే ఫుడ్ తింటామో వీటికి కూడా పెడితేనే కదా మనకు వచ్చేది. మళ్ళీ మిషన్ దారం తెగిపోతుంది, దారం చుట్టట్లేదు, కరెక్ట్ కుట్టు రావట్లేదు అంటాం కదా, దీని ప్రాబ్లం తోటే ప్రతి సైడ్ లో వేసుకోండి. వేసుకున్న తర్వాత మీకు వీలుంటే కింద తొక్కే మిషన్ కరెంట్ లేకుండా అంటే ఇక్కడ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని కంపల్సరీ పాదం మీదకి లేబట్టి ఇలా స్టిచ్ చేసుకోవాలి. చిన్న మిషన్ కి అయితే ఉల్టా స్టిచ్ చేయాలి. చేసి కరెక్ట్ క్లాత్ ఉంటది కదా, నార్మల్ క్లాత్ తోటి ఇలా క్లాత్ ఉంది కదా, ఒక క్లాత్ ను కొంచెం ఇట్లా కుట్టాలన్నట్టు. అంటే ఏమి దారము పాదం ఏం పెట్టకుండా ఇలా కుట్టాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.